అరణ్యకాండము డెబ్బది రెండవ సర్గము. కబంధుడు స్వస్వరూపమునందుట. వాని శరీరము గోతియందు త్రోసి సుమిత్రానందనుడు మండుచున్న పెద్ద కొరువులను తెచ్చి కర్రలందుంచి అగ్నిని రగిలింపగా మాంసము నేతి ముద్దకు సాటి అయిన అతని దేహమును కాల్చుటలో అగ్ని వేగమునందలేక నెమ్మదిగా కాల్చుచుండగా రామలక్ష్మణులు చూచుచుండగా ఆ మండుచున్న మంటల నుండి సాటిలేని స్వచ్ఛమైన వస్త్రములు గలవాడును మెరియుచున్న భూషణములచే నలంకరింపబడిన వాడునునై కబంధుడు ఆకాశమునకెగిసి హంసయుక్తమైన విమానము మీద దిక్కులు కాంతిమంతములగునట్లు చేయుచూ నుండి భూపుత్రిని కనుగొను విధమును రామునితో నిట్లు చెప్పెను. అనగా రామ, జగత్తునందు ఆరుపాయములెరిగిన వారు సంధి, విగ్రహ, యాన, ఆసన, ద్వైదిభావ, సమాశ్రయములనున్నవి ఆరుపాయములు. క్రియలు జరుగు విధానములను విమర్శించెదరు. అందు దుస్థితి నందిన వారు తమతో సమానమైన స్థితిగల వారిని వెదికి మైత్రి చేసుకుందురు. ఇప్పుడు నీవు తమ్మునితో కూడా భార్యానిమిత్తముగా ఆయాసం నొంది ఉన్నావు గదా. కబంధుడు రాముని సుగ్రీవునితో మైత్రి చెయ్యమని చెప్పుట. కాన నీతో సమానమైన స్థితిగల వానితో చేసుకొనుట మేలు. కానిచో నీ యొక్క కార్యము పూర్తి అగుటెట్టులో తోచుకున్నది. రామ, ఒక వానరుడు తన అన్నయైన ఇంద్రపుత్రుడగు వాలి క్రోధముచే రాజ్యమునకై తనను తన్ని వెడలగొట్టగా నలుగురు వానరులు తనకు సహాయులుగా కాగా పవిత్రమైన ఋష్యమూక పర్వతమున పంపా సరోవర తీరమున సంచరించుచున్నాడు. అతని పేరు సుగ్రీవుడు. పరాక్రమవంతుడు, పావనమైన చరిత్రగలవాడు, సత్యమునే పలుకువాడు, ప్రతిభా సంపద కలవాడు, ధైర్యము గలవాడు, ప్రశంసింపదగిన ప్రతిభను కలవాడు. వానితో నీవు స్నేహము చేయుము. నీ భార్యను వెతుకుటలోనతడు సహాయముగా నుండును. రాజపుత్ర, ఎలా విచారించదవు? ఎవ్వరికైనను జరగవలసినది మార్చుట కిలలో శక్యమా? కాలము ఎవ్వరినైనను అతిక్రమింపదు గదా. ఇప్పుడే అచ్చటికి ప్రయాణము కమ్ము. రామచంద్ర, ఇచ్చటి నుండి అతివేగముగా వెళ్ళి సుగ్రీవునితో స్నేహము చేయుము. అతడుత్తమ గుణములు గలవాడు, గొప్ప బలవంతుడు. చిన్నతనమని తలంపగా కపిరాజుతో అగ్నిసాక్షిగా స్నేహము చేయుము. అతడు గొప్ప పరాక్రమము గలవాడు, నీ సహాయమును కోరినవాడు, మేలు చేయునట్టి కృతజ్ఞత గలవాడు, వానరులందరికూ రాజు, కోరిన రూపము ధరించగలవాడు. మీరు కూడా అతని కోర్కెను తీర్పగలరు. మీరతని కోర్కెను వేగముగా తీర్చినను తీర్పకున్నను అడ్డు లేకుండా మీ కార్యమునతడు సానుకూలము చేయగలడు. అతడు వృక్షరజుడి యొక్క తనూజుడు, సూర్యుని కౌరసపుత్రుడు. అన్నయ్యైన వాలికి మనసునందు భయపడి పంపా సరోవర ప్రాంత దేశమున సంచరించుచున్నాడు. సర్వాయుధములను ముట్టి ప్రతిజ్ఞ చేసి అతనితో మైత్రి చేయుము. భూమి అందు రాక్షసులుండు చోట్ల అతడెరుగనివి లేవు సుమా.
కీర్తి కలిగిన ఓ రామ, సూర్యకిరణ ప్రసారమున్నంత వరకు భూమి అందుగల అడవులు, పర్వతములు, నదులు, సరస్సులు మొదలగు చోట్లనెల్లా నీ భార్యను వెతుకుటకై వానరులను పంపి ఆమె వార్తను తెప్పించుము, నమ్ముము. నీ ఎడబాటుచే కలత చెంది దుఃఖించుచున్న భూపుత్రి ద్రోహచింతగల రావణుని ప్రాసాదమున నుండి వార్తను తెలుసుకును శక్తిగలవాడు. ఆ రావణుని అంతఃపురమును వెదికి పాతాళ లోకమందుండినను మేరుశిఖరముననున్నను దైత్య సమూహమును చంపి సీతారమణిని తెచ్చును సుమా. అరణ్యకాండము డెబ్బది రెండవ సర్గము సంపూర్ణము.
శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ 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 నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.